మాట్లాడతారు.
నమస్తే సార్, మేము రాయనపాడు విజయవాడ రూరల్ మండలం నుండి వచ్చాను సార్. నా పేరు నిర్మల, చంద్రిక గ్రూప్ లీడర్ని సార్ నేను. మరి ఈ యొక్క గ్రూపుల ద్వారా మా యొక్క గ్రూప్ని 1995 సంవత్సరంలో ప్రారంభించుకోవటం జరిగింది సార్. మరి ఈ యొక్క డ్వాక్రా గ్రూపు మహిళల్ని 95 సంవత్సరంలో మేము ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడాలో కూడా మాకు తెలియదు సార్. దాన్ని తెలియచేసింది మీరే సార్, మీ ద్వారానే మేము తెలుసుకున్నాము. అందుని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను సార్. అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు కూడా నా యొక్క నమస్కారం సార్. మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళి మేము బ్యాంక్ లింకేజ్ లోన్లు ఏ రీతిగా మేము తెచ్చుకోవాలో, మరి ఎవరితో మాట్లాడాలో కూడా మాకు తెలియని పరిస్థితి సార్. అయితే ఈ డ్వాక్రా గ్రూప్ మహిళల్ని ఎంతో ఉన్నతంగా మరి వెళ్ళి మేము డ్వాక్రా లింకేజ్ లోన్లు తెచ్చుకోవటానికి కానీ మరి మాకు ఎంతో సహకరించింది సార్ ఈ యొక్క ప్రభుత్వం. అలాగే మరి బ్యాంక్ లింకేజ్ లోను 1995 సంవత్సరంలో గ్రూపు ప్రారంభించుకోవటం మా చంద్రిక గ్రూపు జరిగింది సార్. ఏడో విడత మొన్ననే సార్, ఒక 20 రోజుల క్రితం మేము బ్యాంక్ లింకేజ్ లోన్లు తెచ్చుకున్నాము. అవి సక్రమంగా కట్టుకుంటున్నాము. మా గ్రూపులు నాలుగో తారీఖు ప్రతి నెల గ్రూప్ మీటింగ్ వేసుకుంటున్నాం. 5వ తారీఖున బ్యాంకులో మేము ప్రతి ఒక్క సభ్యురాలు ఒక్కొక్క నెల 2 నెలలు వెళ్ళి మేము బ్యాంకులో జమ చేయటం జరుగుతుంది సార్. మేము లోన్లు కట్టుకోవటం, పొదుపులు కట్టుకోవటం జరుగుతుంది. అలాగే స్త్రీనిధి లోన్లు 4 నెలల క్రితం మేము తెచ్చుకున్నాం సార్. ఆ స్త్రీనిధి లోన్లు కూడా ఆ యొక్క లబ్ధిని కూడా మేము పొందుకొని ఉన్నాం సార్. అలాగే మరి డ్వాక్రా మహిళల నుంచి సాధికార మిత్రగా కూడా నేనున్నాను. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మమ్మల్ని ఈ ప్రభుత్వం చేసినందుకు నిజంగా అలాంటి ఘన విజయం సాధించడం కోసం అట్టి ఘనతను మీరే మాకు తెచ్చినందుకు మరొక్కసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. నేను 35 కుటుంబాలని నా గ్రామంలో నేను దత్తత తీసుకున్నాను సార్. నా యొక్క కుటుంబాలని నేను సర్వే చేసినప్పుడు 3 వికలాంగులు ఉన్నారు సార్. 3 వికలాంగులకి వారు ఏ రీతిగా బ్రతకాలో మరి వారికి మేము మామూలుగా వాళ్ళకి అవగాహన కలిగేటట్టు మాట్లాడి వారికి చేయూతని ఇస్తున్నాం సార్. మరి వీల్ చైర్స్ అని, హ్యాండ్ స్టిక్స్ అని, వాకర్స్ అని అలాంటివి కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి మాలో ఉన్నత జీవనోపాధులు 10,000 కన్నా తక్కువగా ఉన్నవారు ఉన్నారు సార్, ఒక 5గురు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్నత జీవనోపాధుల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు లోన్లు శాంక్షన్ అయ్యేటట్టు మేము చేస్తాము అని చెప్పి మాట్లాడటం నేను జరిగింది సార్. అలాగే మరి రోడ్లు ఇరువైపులా మొక్కలు, మా గ్రామంలో పంచాయతీ వారిని అడిగినప్పుడు రోడ్లు ఇరువైపులా పంచాయతీ వారు ఎక్కడైతే ఏ స్థలాన్ని అయితే మాకు చూపించి ఉన్నారో ఆ స్థలంలో మేము మొక్కలు నాటాం సార్. మాకు గొర్రెలు, మేకలు, మరి ఈ గేదెలు ఎక్కువ కాబట్టి ట్రీ గార్డ్స్ కూడా మేము వాటిని పెట్టించాం సార్, వాటిని భద్రత కోసం. అలాగే ఎల్ఈడి బల్బులు మా గ్రామంలో మా 35 కుటుంబాలు పొందుకున్నాయి ప్రభుత్వం నుండి వచ్చిన పథకాలు. మరి ప్రభుత్వం నుండి వచ్చే పథకాల ద్వారా ఎవరు అర్హులో వాళ్ళ గురించి సర్వదా మేము కృషి చేస్తాం సార్. ఎలాంటి డబ్బులకి మేము ఆశించకుండా మా యొక్క తల్లికి, మా యొక్క చెల్లికి, మా అక్కకి మేము చేస్తున్నామని అని చెప్పి మేము సర్వదా మా కుటుంబంలో మేము చేసినట్టే ఈ సాధికార మిత్ర ద్వారా మరి నిజంగా ఎండిఓ ఎవరో, ఎంఆర్ఓ ఎవరో, ఆర్ఐ ఎవరు, సెక్రటరీ ఎవరో మాకు తెలియదు సార్. అయినప్పటికీ మీరు నిజంగా మరి మీ ఆధ్వర్యంలో మాకు తెలియపరచబడింది. ఎవరిని మేము వెళ్ళి కలిస్తే ఏ పథకాలు అమలు అవుతాయి, ఏ పథకాలను మేము వినియోగించుకోవాలి అనేది మీ ద్వారానే మేము తెలుసుకున్నాం సార్. అందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాం. అలాగే నా యొక్క కుటుంబంలో 35 కుటుంబంలో వికలాంగులకి నేను లోన్లు పెట్టి ఉన్నాను సార్, అప్లై చేసి ఉన్నాను. వాటి కోసం కూడా నేను పోరాడతాను వాళ్ళ కోసం. అలాగే మరి ఏఎన్ఎంల దగ్గర వెళ్ళి నేను పారాసిటమాల్ ట్యాబ్లెట్లని, మరి సిట్రాజిన్ ట్యాబ్లెట్లని, మరి ఫీవర్కి, జ్వరాలు ఫీవర్ కానీ తలనొప్పి కానీ మరి కొన్ని ట్యాబ్లెట్లు తీసుకొని వచ్చి ఆరోగ్యపరంగా కూడా మరి నేను చూసుకుంటున్నాను సార్ మా కుటుంబాలని. ఆ ట్యాబ్లెట్లు ఇస్తున్నాను నేను ఆరోగ్యపరంగా వాళ్ళు. అలాగే గర్భిణీ స్త్రీలు ఆరోగ్యపరంగా మరి హిమోగ్లోబిన్ తగ్గిన వారికి మరి ఐరన్ ట్యాబ్లెట్లు కూడా అందేటట్టు చూస్తున్నాం మేము. అలాగే మేము సాధికార మిత్రులుగా మా యొక్క 35 కుటుంబాల్లో ఎవరైతే ఏ యొక్క ప్రభుత్వం నుండి ఏ పథకాన్ని అయితే పొందుకోలేకపోతున్నారో ఆ పథకాన్ని అమలయ్యేటట్టు మరి మేము స్వచ్ఛందంగా సేవ చేస్తామని కోరుకుంటూ ఈ చిన్న మాటలు నేను ముగిస్తూ మరొకసారి మీ యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను సార్.
Thank you. చాలా బాగా మాట్లాడారు. మనస్ఫూర్తిగా అందరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఒక స్ఫూర్తిదాయకంగా మాట్లాడారు. ఇప్పటికే సేవా కార్యక్రమాల్లో బ్రహ్మాండంగా సర్వీస్ ఆర్గనైజేషన్ చేస్తున్నారు. ఇప్పుడు సాధికార మిత్ర ద్వారా ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ముందుకు వచ్చారు. ఏదైతే ఆ చెల్లమ్మ చెప్పిందో దీన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. ఇక్కడ ఈ అమ్మాయికి ఇటీవల కాలంలో government of India mission Antyodaya అనే ఒక కార్యక్రమం కింద 100 పంచాయతీల్ని దేశంలోనే ఎంపిక చేశారు. అందులో మనవి 33 వచ్చాయి. టాప్ 10లో మనమే ఉన్నాం. ఇప్పుడు మేము అదే మాదిరిగా మిగిలిన వాళ్ళు చూస్తే తెలంగాణ 4, కర్ణాటక 5, మహారాష్ట్ర 5, కేరళ 6 వచ్చాయి. 1/3 మనమే వచ్చాం. రేపు రాబోయే రోజుల్లో ఈ మిషన్ అంత్యోదయ కింద 100గానే ఐడెంటిఫై చేస్తే 100లో 90 మనమే రావాలి. దానికి మీరందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు ఆ దృష్టిలో పెడితే తప్పకుండా వస్తాయి. ఇవన్నీ కూడా ఒక ఫోకస్ పెట్టడం, ఒక ఆలోచన చేయడం, ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం, ఆ ప్రణాళికని ఒక పద్ధతి ప్రకారం అమలు చేయడం, దీనివల్ల ఆటోమేటిక్గా రిజల్ట్స్ వస్తాయి. చెప్పమ్మా,
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారికి నమస్కారములు, మన అధికారులందరికీ కూడా నమస్కారములు. నా పేరు ఆత్మకూరి పరిశుద్ధం. నేను కడవకొల్లు గ్రామం నుండి, ఉయ్యూరు మండలం నుండి వచ్చానండి. జేఎంజే గ్రూప్ యొక్క లీడర్గా నేను పనిచేస్తున్నాను.
రాబోయే రోజుల్లో ఒక పని చేద్దామ్మా. ఈ హాల్లో నెలకొకసారి పిలిపించే వాళ్ళని, ఈ నెలంతా బాగా పనిచేసిన వాళ్ళని ఒక 500 మందిని 1000 మందిని ఐడెంటిఫై చేస్తాం. 4 లక్షలు వాళ్ళని ప్రభుత్వమే తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి రాజధాని చూపించి, ఆ నుంచి పోలవరం చూపించి, అవసరమైతే ఒక 2-3 దేవాలయాలన్నీ చూపించి మళ్ళా తీసుకుని ఇంటికాడ వదిలిపెడతాం.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం అండి.
సరేనా? ఆ పోటీ పెడదాం. పోటీకి సిద్ధమైన అందరూ?
Thanks అండి, చాలా thanks అండి.
బాగుంటుందా? బాగుంటుందని వాళ్ళు చేరు గట్టిగా చేరు పైకెత్తండి. ఓకే, ఇప్పుడు ప్లానింగ్ వాళ్ళందరికీ పని ఎక్కువైంది.
ముందుగా
ఓకే అమ్మా, చెప్పమ్మా.
మన మహిళలందరినీ స్వయం సహాయక సంఘాల ద్వారా వంటింటికే పరిమితమైన మహిళలను బయటకు తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి గారికి పాదాభివందన నమస్కారములు చేస్తాం.
నన్ను ఎగతాళి చేశారు తెలుసమ్మా నీకు అప్పట్లో? మీరంతా బ్యాగ్ పెట్టుకొని పోతున్నారని మిమ్మల్ని ఎగతాళి చేస్తూ నన్ను కూడా ఎగతాళి చేశారు.
మేము ఊరుకోమండి.
ఈయన ఆడబిడ్డలందరినీ రెచ్చగొడుతున్నాడు, ఇంట్లో ఉండే వాళ్ళందరినీ బయట పంపిస్తున్నాడు, ఏం చేస్తారో చూస్తామని చాలామంది మిమ్మల్ని అందరినీ ఎగతాళి చేశారు. అవునా, జ్ఞాపకం ఉందా?
అవునండి,
మర్చిపోయారా అనుకున్నా నేను.
మర్చిపోలేదు.
మర్చిపోలేదు. అప్పుడు నేను చెప్పాను, మనసులో అనుకున్నా, మీకే తెలుస్తుంది, ఒక రోజున మీ ఖర్చులు కూడా మా ఆడబిడ్డల డబ్బులు ఇవ్వాలి, జాగ్రత్తగా ఉండమని చెప్పి అనుకున్నా. అదే జరుగుతూ ఉంది ఇప్పుడు.
ఈరోజు నేను మాట్లాడటానికంటే కూడా ముఖ్యమంత్రి గారి కోసం నుంచున్నాము. మాట్లాడే అవకాశం మనకి ఇచ్చినందుకు నిజంగా నాకు చాలా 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 ఆనందంగా ఉంది.
నిజంగా అండి, మేము స్వయం సహాయక సంఘాల ద్వారా చాలా ఎదిగాము. ఆర్థికంగా లోన్స్ తీసుకుంటూ మా అభివృద్ధిని సాధించుకుంటూ రూపాయి సంపాదించుకుంటూ, మీ సంతోషంలో నాకు మాట కూడా రావట్లేదు, రూపాయి సంపాదించుకుంటూ మేము ఎదిగాము. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ స్వయం సహాయ సంఘాలుగా కూడా కాకుండా సాధికా మిత్రగా కూడా, సాధికా మిత్ర ఎన్నికై 35 కుటుంబాలని మేము దత్తత తీసుకున్నట్లుగా మా చేతికి వచ్చింది. మేము అభివృద్ధి చెందుతూ 35 కుటుంబాలకు మేము ఏ విధముగా సేవ చేయాలి అనేది కూడా మేము తెలుసుకున్నాం. 35 కుటుంబాలకు మేము వెళ్ళి ఆ కుటుంబం యొక్క పూర్తి సమాచారం, ఆ యజమాని ఏం చేస్తాడు, ఆ కుటుంబంలో చదువుకున్న పిల్లలు ఎలా ఉన్నారు, వృద్ధులు ఎలా ఉన్నారు, వాళ్ళకి మన ప్రభుత్వం నుండి వచ్చే ఆ పథకాలు అందుతున్నాయా లేదా, వాళ్ళు ఉపయోగించుకుంటున్నారా లేదా అనేది మేము కొంతవరకు బుక్స్లో కూడా వివరంగా రాసుకున్నామండి. ఆ తర్వాత ఈ క్రమంలోనే ఆ కుటుంబం సమాచారం తీసుకునే క్రమంలోనే మాకు కొన్ని ఎదురైనాయి. పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎప్పుడూ తీసుకుంటా కూడా ఆ తర్వాత ఏజ్ ఎక్కువైపోయి తీసుకోలేని మనుషులు ఇద్దరు ఎదురయ్యారు. వాళ్ళకి వెళ్ళి ఆ ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోలేక మంచంలోనే ఉండిపోవడం. మేము ఆ డబ్బులు ఇచ్చే ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ వాళ్ళు రాలేకపోతున్నారు, వాళ్ళకి వచ్చి మీరు కొంచెం అందించండి, అలా అదొకటి చేయగలిగాము. ఇంకొకటి, యుక్త వయస్కులుండి ఇద్దరు చనిపోయారు. నా కుటుంబంలో, నా 35 కుటుంబాలలో ఇద్దరు వయస్కులు చనిపోయారు. వారికి కూడా చంద్రన్న బీమా ఇన్సూరెన్స్ ఇప్పించగలిగాము. అలాగే పిల్లల స్కాలర్షిప్ కాగితాలు ఈ మధ్య అవి మా 35 కుటుంబాలు అందించగలిగాం. ఈ విధంగా ఇంకా డ్వాక్రా గ్రూప్స్ని చూసుకోవాలనుకుంటే ఈ మేము పొందే లోన్స్ అన్నీ కూడా ఉపయోగించుకుని మేము ఇంకా ప్రతి ఒక్క మహిళ కూడా నెలకు 10,000 రూపాయలు సంపాదించేలాగా ఎదగాలి అనేది మేము ఆలోచించుకుంటున్నాము. ఈ 35 కుటుంబాల మహిళలు కూడా కూర్చుని ఇది అంతా కూడా మన ఉపయోగం కోసం పెట్టారు, మనం ఉపయోగించుకోవాలి అని మాట్లాడుకోవడం కూడా జరిగింది. ఇంకొకటి, మా కలెక్టర్ గారు అభ్యున్నతి ఉద్యమం, అభ్యున్నతి కార్యక్రమాన్ని ఒకటి చేపట్టారు. అంటే ప్రతి ఒక్క మహిళ 10,000 రూపాయలు సంపాదించలేక ప్రతి డ్వాక్రా గ్రూప్ మహిళ ఈ విషయం గురించి ఆలోచించాలి అనేది. ఇంకొకటి చేయూత విషయం, వికలాంగులు ఎవరైనా ఉన్నారు, మా గ్రూపులో ఒక్క మనిషే ఉందండి వికలాంగు, అతని కోసం మేము అప్లికేషన్ పెట్టి ఉన్నాము. ఇట్లా మా చేతికి వచ్చిన మేము మా కుటుంబ సభ్యులుగా భావించే 35 కుటుంబాల గురించి ఇంకా సమాచారం తీసుకుని వారి కోసం సేవ చేస్తూ మా గ్రామం కూడా మంచి స్థాయిలో ఉండేలాగా కృషి చేసి మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా మీకు మంచి సేవకులుగా నిలబడాలని కృషి చేస్తామని మాట ఇస్తున్నాం.
ఓకే అమ్మా. ఇప్పుడు ఒక విషయం అమ్మా, మీరంతా కూడా 35 కుటుంబాల్లో మీరు మాట్లాడుతున్నారు. రోజుకొకసారి లేకుంటే వారానికి ఒకసారి అందరినీ కలుస్తున్నారు, మన ప్రోగ్రామ్స్ అన్నీ చెప్తున్నారు. చెప్పిన తర్వాత వాళ్ళలో కూడా సాటిస్ఫాక్షన్ పెరగాలి, తృప్తి పెరగాలి. అంతే కదా, మనం మంచి పనులు చేసినప్పుడు మనకు మంచి వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి కదా. మీ 35 మందిని ఆనందంగా పెట్టే బాధ్యత మీది. ప్రభుత్వం పట్ల సంతృప్తిగా ఉండే బాధ్యత మీరు తీసుకోవాలి. ఇక్కడ మేము సర్వే చేస్తున్నాం. ఈ నెల 100కి 61 మంది ఆనందంగా సంతృప్తిగా ఉన్నారు ప్రభుత్వం పట్ల. ఇది నా ఆలోచన, 80% వెళ్ళాలి. రాబోయే నెలలో మళ్ళా ఇక్కడ సమావేశం అవుతాం. ఇప్పుడు 61% ఈ నెల, నెక్స్ట్ నెలకు మీరు ఎంత పెంచుతారు చెప్పండి? 5% పెంచుతారా, 10% పెంచుతారా? ఎంత మీ పరిధిలో ఉండే 35 కుటుంబాల్లో సంతృప్తి చెప్పాలి. బాగుంది గవర్నమెంటు, నువ్వు కూడా వచ్చావమ్మా, అన్ని పనులు అవుతున్నాయి, మాకే కష్టాలు లేవు అని ఆనందంగా ఉండాలి. మిమ్మల్ని వాళ్ళకు అప్పచెప్పిన దానికి, వాళ్ళని మంచిగా చూసుకునే బాధ్యత ఇచ్చిన దానికి మిమ్మల్ని అభినందించాలి, నన్ను కూడా అభినందించాలి. అవునా కాదా? ఎందుకంటే అది అభినందిస్తే రేపు ఎలక్షన్లో మళ్ళీ అందరూ కలిసి ఓట్లు వేసుకుంటే మళ్ళీ ఇంకా ఎక్కువ పనులు చేస్తాం. అట్లా కాకుండా 24 గంటలు ఇదే ఆలోచిస్తే, ఎన్నికల గురించి ఆలోచిస్తే మనంతా బాగా డెవలప్ చేసి రేపు ఎలక్షన్లో వస్తే వేల రూపాయలు నేను ఇస్తే, ఎవరైనా వందల రూపాయలు ఇస్తే ఓట్లు వేస్తే చాలా అన్యాయం అయిపోతుంది, మళ్ళా మనకు కష్టాలు వస్తాయి. అందుకని రాబోయే నెల 5% సంతృప్తి పెంచుదామా? అందరం కలిసి
పెంచుదాం సార్.
పెంచుదామా? నమ్మకం ఉందా?
అవునండి.
నమ్మకం ఉందంటే గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి. వీడియోలో ఉండేవాళ్ళు కూడా, వీడియోలో ఉండేవాళ్ళు కూడా. ఓకే, అందరికీ ఆ నమ్మకం ఉంది. టార్గెట్ 5%. నెక్స్ట్ మంత్ 21వ తారీఖున 66% రావాలి, అది 80కి రావాలి. రాబోయే రోజుల్లో ఎవరన్నా సినికల్గా ఉంటే తప్ప అందరూ ఆనందంగా ఉండాలి. మన పార్టీ అంటే మనం అంటే అభిమానం ఉండాలి, అప్పుడే మనం ఎక్కువ పనులు చేస్తాం. మీరంతా నాకు వచ్చే బలం ఏంటి? మీరు చూపించే అభిమానం, ఆదరణ. కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి అది రావాలి. మీకు ఏ కష్టం వచ్చినా చూసుకునే బాధ్యత నాది. అదే మాదిరిగా ప్రభుత్వం పట్ల ఏ ఇబ్బంది వచ్చినా చెప్పండి, ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారం చేస్తాం. మనకు నేను ఇంకో మాట కూడా చెప్పాను, ఇప్పుడు 10,000 రూపాయలు తలసరి ఆదాయం అనేది నెలకు ప్రారంభం. మొట్టమొదటిసారిగా అందరికీ 10,000 రూపాయల ఆదాయం వచ్చి చేస్తాం.
ఆ తర్వాత 20,000 పెట్టుకుంటాం, ఆ తర్వాత 30,000 పెట్టుకుంటాం. నా ఉద్దేశం ఏంటంటే ఎవరైతే అట్టడుగునుంటారో, ఎవరైతే మన సహాయం అవసరం ఉంటుందో వాళ్ళకు అండగా నిరంతరం ఉంటాం. డబ్బులు ఉండే వాళ్ళకు వాళ్ళ పనులు వాళ్ళకి అవుతూ ఉంటాయి, వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు, వాళ్ళకి తెలివి వచ్చింది, వాళ్ళకు వనరులు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు బాగుండొచ్చు, వాళ్ళకి ఆస్తులు ఉండొచ్చు. మనం పేదవాళ్ళ పక్షాన ఉందాం, పేదవాళ్ళకు అండగా ఉందాం. అది శాశ్వతంగా మంచి పేరు వస్తుంది. అది మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒకరిని ఇక్కడ మాట్లాడించి ఆ అమ్మాయిని మాట్లాడించి తర్వాత టీవీ వీడియోకి పోదాం. రెడీగా ఉండండి. అక్కడ విజయభారతి కూడా ఉంది కర్నూలులో. నమస్కారం అమ్మ. అదే మాదిరిగా మిగిలిన వాళ్ళు కూడా చాలా కాన్స్టిట్యున్సీలు ఉన్నారు. మాట్లాడమ్మా, దగ్గర పెట్టుకొని గట్టిగా మాట్లాడమ్మా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, మా ఇంటి పెద్దన్న గారికి నమస్కరించి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మీరు వచ్చిన తర్వాత మాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాను సార్. మా గ్రూప్ మహిళలందరూ మా సాధికార మిత్రగా ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా నిలబడి నా ఇంటి చుట్టూ ఉన్న 35 కుటుంబాలకి సాధికార మిత్రగా పనిచేస్తూ ఉంటాను. నా సాధికార మిత్ర కుటుంబంలోని ఒక మహిళ, హస్బెండ్ కూడా లేరు, ఆమె చనిపోయింది. వయసు 30 సంవత్సరాలు, ఇద్దరు మగపిల్లలు అనమాట. ఓన్లీ 15 రూపాయలు కట్టడంతోనే ఆమెకి 2 లక్షలు చంద్రన్న బీమా తరపున వచ్చాయి. ఆ పిల్లలు చాలా హ్యాపీగా ఇప్పుడు సంతోషంగా చదువుకుంటున్నారు. కేపీఎన్ కాలేజీలో నేను మున్సిపల్ స్కూల్లో చదువుతున్నారు. వారికేమో పెన్షన్ ఇది స్కాలర్షిప్లు వస్తున్నాయి. వృద్ధాప్యులకి పింఛన్లు వస్తున్నాయి. వృద్ధాప్యులు ఇదివరకు 200 రూపాయలతో ఏం చేసుకోవాలో తెలియక బాగా అవస్థపడ్డారు. అలాంటిది మా ఇంటికి పెద్ద కొడుకు వచ్చారు అనే ఉద్దేశంతో వృద్ధులు చాలా సంతోషపడుతున్నారు. వాళ్ళేమో 1000 రూపాయలు వస్తున్నాయి, ఆ 1000 రూపాయలతో పిల్లలు చూడపోయినా సరే, వాళ్ళ కొడుకులు చూడపోయినా మాకు చంద్రన్న, అదే మా పెద్దన్న, మా పెద్ద కొడుకు ఉన్నారు, వారిని మనోధైర్యంతో ఆ వృద్ధులు కాలం వెళ్ళబోస్తున్నారు. ఆ 1000 రూపాయలతో వాళ్ళకి ఇంకా డబ్బులు మిగులుతున్నాయి. మీరు ఇచ్చే 1000 రూపాయలు దాచుకుంటున్నారు, కొంచెం కొంచెంగా ఖర్చు పెట్టుకుంటున్నారు నెల నెల. వారికి పింఛను కళ్ళు పడపోయినా సరే వేలు ముద్రలతోనే ఇస్తున్నారు అనమాట. దానివల్ల చాలా సంతోషపడుతున్నారు వృద్ధులు, వితంతులు, పింఛన్లు వస్తున్నాయి బాగానే. ఇంతకుముందు మా గ్రూప్లో మహిళలకి చాలా మందికి ఇద్దరు, మేము గ్రూప్ స్టార్ట్ చేసాం 2009 జూన్ నెల 26న స్టార్ట్ చేసాం. అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మా గ్రూప్లో మహిళలకి ఒకరికి ఈ చంద్రన్న బీమా పెట్టక ముందు ముగ్గురికి 30,000 వచ్చాయి. వాళ్ళకి బీమా, సహకార బీమా కింద 30,000 వచ్చాయన్నమాట. ప్రతి మహిళ వారి భర్త లేరు, చనిపోయారు, భర్త ద్వారాగా చనిపోయినప్పుడు అవి వచ్చాయన్నమాట. చాలా సంతోషపడ్డారు ఆ మహిళలు. వితంతు పింఛన్లు కూడా అట్లాగే ఖచ్చితంగా వస్తున్నాయి. మెప్మా బ్యాచ్ తరఫున చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. అట్లాగే నా కుటుంబంలో 35 కుటుంబంలోని ఒక అతనికి వికలాంగ ఉంది. ఆయన కోసం నేను 11100కి మా 35 కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించడానికి కాల్ చేసి వారి ద్వారాగా మా సమస్యలన్నీ తీర్చుకుంటామని హృదయపూర్వకంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన మా పెద్దన్న గారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాం.
Thank you.
ధన్యవాదాలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.